మలేషియా కానీ, ఇవన్నీ మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ అయ్యాయి. వాళ్ళు ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి మన దగ్గర దొరుకుతున్నటువంటి ఏ వెరైటీ అయితే ఉందో ఆ వెరైటీని వాళ్ళు పండించుకుంటున్నారు. దానివల్ల ఈ సమస్య వచ్చింది. ఓకే, జగన్మోహన్ రెడ్డి నేను ఉన్నప్పుడు ఈవేళ ఇంకా పచ్చి, ఆయన ఉన్నప్పుడు అంటే ఇరవై ఏడు వేలు పలికిందట. ఎంత పచ్చి అబద్ధాలు కొట్ట, ఇంత అబద్ధాలా? హయ్యెస్ట్ ఎప్పుడు పెరిగింది? ఇప్పుడే చెప్పాను కదా, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై వేల ఐదు వందలు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై వేలు, ఇరవై ఏడు వేల ఐదు వందలు పలికిందని చెప్తున్నా. ఏం జగన్మోహన్ రెడ్డి, రెండు వేల పంతొమ్మిది ఇరవై నువ్వే ఉన్నావు కదా, ఇరవై ఒకటి ఇరవై రెండు నువ్వే ఉన్నావు కదా, ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు వరకు నువ్వే ఉన్నావు కదా. ఆ మూడు సంవత్సరాలు ఎందుకు పెంచలేదు పదమూడు వేల నుంచి ఇరవై రెండు వేలు? పరిస్థితులు బట్టి, ఆ రోజున్నటువంటి కోవిడ్ బట్టి ధర పెరిగితే నేనున్నప్పుడే పెరిగిపోయింది. నువ్వు ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు ఎందుకు పెరగలేదు? ఆన్సర్. ఈ దేశంలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా సరే ఫస్ట్ టైం మిర్చికి ధర తగ్గిపోతే నూట ముప్పై ఎనిమిది కోట్లు ఇచ్చి ధర పలికించినటువంటి ప్రభుత్వం, నాయకుడు చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మిర్చికి అదనంగా ప్రభుత్వం నుంచి ఒక పైసా ఇచ్చిన సందర్భాలు లేవు. ఒకే ఒక్క సంవత్సరం రెండు వేల పదిహేడవ సంవత్సరం నూట ముప్పై ఎనిమిది కోట్లు ప్రభుత్వం నుండి ఇంటర్ఫీర్ అయి ఆ రోజు రైతుకి మేలు చేసినటువంటి సందర్భం తప్ప ఈ రాష్ట్రంలో ఏ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి ఒక్క పైసా ఇచ్చినటువంటి సందర్భం లేదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడిప్పుడే ఆశాజనకంగా ఉంది. గత సంవత్సరం ఏదైతే కోల్డ్ స్టోరేజ్లో పెట్టారో సరుకు, ఆ సరుకు అంతా ఖాళీ అయిపోయింది. అంటే పాత సరుకు అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఐదారు రోజుల నుంచి చూస్తుంటే ఒక్క బస్తా ఉండడం లేదు. ఇప్పుడే మాకు సమాచారం, ఈరోజు చైనాలో కానీ ఆ దేశాల్లో పండించిన పంట సరిగ్గా లేదని, క్వాలిటీ పోయిందని, మళ్ళీ మందాని మీద ఆధారపడ్డారని ఇప్పుడే సమాచారం వచ్చింది. ఇది ఒక శుభ పరిణామం. ఒక రెండు మూడు రోజుల్లో ఇది కోలుకుంటుందని చెప్పి అనుకుంటున్నాం.